ఇప్పుడు మనము మన లంగ్ ఫంక్షన్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఎలాంటి ఆసనాలు యూజ్ అవుతాయో అవి మనం తెలుసుకుందాం. ఈ ఆసనాన్ని ఏమొచ్చి ఉష్ట్రాసన. సో ఈ ఆసన ప్రాక్టీస్ చేయడం వలన మనకి మన లంగ్ ఫంక్షన్ కెపాసిటీ అనేది ఇంప్రూవ్ అవుతుంది. దీన్ని వజ్రాసన అని అంటారు. ఇలా వజ్రాసనలో కూర్చోవాలి. వజ్రాసనలో కూర్చున్న తర్వాత మనము మన నీస్ మీద నిలబడాలి. సో మనం ఇలా నీస్ మీద నిలబడ్డ తర్వాత ఫస్ట్ మనము ఇన్హేల్ చేసి రైట్ హ్యాండ్ని రైజ్ చేయాలి. ఇన్హేల్ అండ్ మనం బ్యాక్ బెండ్ చేసేటప్పుడు ఎక్స్హేల్ చేయాలి. ఇప్పుడు raise another hand, inhale and exhale, touch. So ఇప్పుడు మనం మన బోత్ ఫీట్ని టచ్ చేసిన తర్వాత మన హెడ్ని బ్యాక్ చేయాలి. ఇక్కడ నార్మల్ బ్రీత్, ఇలా నార్మల్ బ్రీత్ చేసాం కదా. సో ఫైనల్ పొజిషన్లో నార్మల్ బ్రీత్. దీనివల్ల మన లంగ్ కెపాసిటీ అనేది, లంగ్ ఫంక్షన్ అనేది నేచురల్గా ఇంప్రూవ్ అవుతుంది.